నిజంగా మనం అనుకున్నది అనుకున్నట్లు జరిగితే మనం ఎక్కడ ఆగుతాం? ఎన్నెన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని స్టార్ట్ చేసా, కానీ ఏమైందో చూడండి.
అదే
అదే మా బావ కోసమే ఒక మంచి కేక్ చేద్దామని చెప్పి అనుకున్నాను. నేను ఎప్పుడు కేక్ చేసినా సరే ఇంచుమించు బాగానే వచ్చేది, కానీ ఏమైందో తెలియదు, ఈసారి అయితే అట్టర్ ఫ్లాప్ అయింది.
నేను
మా బావకి సర్ప్రైజ్ గా మంచిగా కేక్ చేద్దాము, విపిన్ క్రీమ్ తో డెకరేట్ కూడా చేద్దాము అని అనుకున్నాను.
మా వన్
ఫిఫ్టీ రూపీస్ పెట్టి విపిన్ క్రీమ్ కూడా తీసుకొచ్చాను.
కానీ
కానీ ఏంటో మనం ఒకటి తెలిస్తే దైవం ఇంకొకటి తెలిసినట్టు ఈ రోజు నాకు ఏది అచ్చికి రాలేదు.
ఈ కానీ
చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే కేక్ రెడీ చేసే బీటర్ ఉంటుంది కదా, అది మొత్తం వైర్ అంతా ఎలుకలు కొట్టేసింది.
కేక్
ఇప్పుడు అది చూస్తే మా బావ నన్ను ఎన్ని తిట్లు తిడతాడో ఏమో.
ఏదైనా
ఏదైనా ముందు చూపేనా, ఏడ పెడితే ఏది ఖరాబ్ అవుతుంది ఏంటి అని చెప్పి చూసుకోవా అని చెప్పి ఖచ్చితంగా తిడతాడు. సరే కానీ కేక్ బానే ఉంది కదక్క అని అనుకుంటున్నారా? ఆగండి, కేక్ మంచిగా ఉడికింది కానీ చూడండి పైన అయితే అస్సలు ఉడకలేదు.
ఈ కేక్
కేక్ తో ఎలా డెకరేట్ చేస్తుంది, ఇక అందుకే ఉత్తిగానే అట్లా తినేసినాం. కాకపోతే టేస్ట్ బాగుంది అసలు. నేను వేసుకున్న డ్రెస్ ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను, నాకు భలే నచ్చింది.
మీ
మీకు కావాలి అని అనుకుంటే ట్యాగ్ ప్రొడక్ట్ లో ట్యాగ్ చేస్తున్నాను, చెక్ చేయండి.
ప్రతి
వీడియోలో బావా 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 ఇదేంటమ్మ గోలా అని అనుకుంటారు నాకు తెలిసి, సారీ అన్నట్టు లైక్ చేయండి.